మా కులంలో ఎవ్వరికి ఒక నామినేటెడ్ పోస్ట్ లేదు అధికారికంగా. ఓ మన కమలాపూర్ ఒకటి వచ్చింది, రెండో పోస్ట్ ఇది వచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక.
ఆ, తౌటం ఝాన్సీ రాణి గారికి కమలాపూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ వచ్చింది. మన భద్రకాళి
బింగి సతీష్ గారు.
మన
రైట్. బాయ్.
ఇవాళ ఈ రోజున అమెరికాలో, అగ్రరాజ్యమైన అమెరికాలో పన్నెండవ మహాసభ జరిగిన సందర్భంలో నన్ను గౌరవంగా పిలిచి ఆ సభలో నన్ను సన్మానించడం నా నా అదృష్టంగా భావిస్తున్నా. అది ఇక్కడ మనోళ్ళు మరి ప్రభాకర్ కొండ గారికి ఆయన ఇక్కడికి అనుగుణ రావడం జరిగింది. ఆయన ఇక్కడ భవానీ నగర్ వాస్తవుడు. మన గడ్డం భాస్కర్ గారు, తౌట మన అన్న రాజగోపాల్ గారు, తర్వాత పులికంటి రాజేందరు, ప్రధాన కార్యదర్శి కేదార్ శంకర్, వీళ్ళంతా కలిసి ఆయన సన్మానం చేసుట్లా ఆ గౌరవం నాకు అక్కడ దక్కింది. వారికి నాపాలో ఉన్నటువంటి రామ సాయిని శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మన కొండ ప్రభాకర్ గారికి, అదేవిధంగా భరత్ సదానందం అనే వ్యక్తి ఆడ ఆ డయాస్కే ఆయనే మొత్తం బాధ్యత ఆయనే కాబట్టి ఇక్కడ మనోళ్ళు కాబట్టి నాకు ఆడ ప్రత్యేకమైన స్థానం దొరికింది.
ప్రభాకర్.
వాళ్ళు నన్ను ఘనంగా సన్మానించారు. అందరికీ అటు అమెరికా నాపా వాళ్ళకి, ఇక్కడ మనోళ్ళకి అందరికీ ఈ జిల్లా జిల్లా పద్మశాలి తరఫున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.